ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో ధారావాహిక ధ్యానాల్లో దేవుని యందు నమ్మిక ఉంచుము, Place your trust in God, దేవునిలో నమ్మిక ఉంచుమని తిమోతితో పౌలు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటను వింటున్నాం. ఇక్కడ పౌలు గారు తిమోతితో ఏమని చెప్తున్నారంటే, సంఘంలో ఉన్నటువంటి వారికి ఒక హెచ్చరిక ఇవ్వు. ధనం ఉంది కదా, మనకు అన్ని క్షేమంగా నెమ్మదిగా జరిగిపోతున్నాయి కదా అని అనుకునేటువంటి వారికి ఆ స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవునికి వందనాలు చెల్లించాలి. ప్రభువా, మీరు సమస్తం మాకు సమకూర్చినారు, మేము శ్రమ పడకుండా చింతపడకుండా మాకు అన్నీ ఇచ్చినారు అని వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అవి ఇచ్చినవాడు దేవుడు అనేటువంటి నమ్మిక వారు కలిగి ఉండాలి. మొట్టమొదటిగా కీర్తనాకారుడు నూట ఇరవై ఏడవ కీర్తనలో సొలొమోన్ మహారాజు రచించినటువంటి కీర్తన. సొలొమోన్ మహారాజు గొప్ప జ్ఞాని, అత్యంత సంపన్నుడైనటువంటి వాడు, చాలా ఆస్తి కలిగినటువంటి వాడు, చాలా జ్ఞానం కలిగినటువంటి వాడు, ఎన్నో గొప్ప నిర్మాణాలు చేసినాడు. యెరూషలేం పట్టణంలో దేవాలయము, రాజనగరు, ఉద్యానవనాలు, విస్తారమైన వెండి బంగారము, ఇంత సమృద్ధి కలిగినటువంటి ఆయన నూట ఇరవై ఏడవ కీర్తనలో తెలియజేసే మాట, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థం. ఇక్కడ ఇల్లు అనే మాటకు బేత్ అనేటువంటి పదం వాడతారు. బేత్ అంటే ఇల్లు. ఆ మాట ఇంటికి వాడినారు, అదే మాట ఊరికి వాడినారు. బెత్లెహేం రొట్టెల ఇల్లు. అదే మాట దేవాలయంకి వాడినరు, బేతేల్ దేవుని ఇల్లు. ఇల్లు, దేవాలయము, పట్టణం. అదేదైనా ఆయన కట్టించకపోతే, ఆయన ఇవ్వకపోతే, ఆయన కాపాడకపోతే వ్యర్థం. ఇంకా దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత, దేవుని కార్యము చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ధనవంతులు అయినటువంటి వారితో కూడా ప్రభు తెలియజేస్తున్న మాట, ఇవి మన జీవితాల్లో, మీ జీవితాల్లో ఇచ్చింది ఆయన అని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనకు శ్రమ కలగకూడదని, మనము ప్రయాసపడకూడదని వీటిని మన జీవితంలో కలగజేసిన వాడు దేవుడు అని నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది మా శ్రమ, ఇది మా జ్ఞానం, ఇది మా గొప్పతనం అనేటువంటి ఆలోచన, గర్వము మన హృదయాల్లో రాకూడదు. ఇది మొదటిది. రెండవది, ధనము అస్థిరమైనదని గ్రహించాలి.
ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నాడు, అస్థిరమైనటువంటి ధనంలో నమ్మిక ఉంచకూడదు. ధనము చాలా అస్థిరమైనటువంటిదంట. తెలుగులో ఒక సామెత, ఒక పద్యం బాల్యంలో మనం విని ఉంటాం. సిరితా వచ్చిన వచ్చును, సిరితా పోయిన పోవును, కరిమింగిన వెలగపండు కరిలో సుమతి. ఏనుగు వెలగపండు తినేటప్పుడు ఆ పండు నమాంతం మింగేస్తుందంట. దాని కడుపులో నుంచి జీర్ణమయ్యి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ పండు అదే రూపంలో ఉంటుందంట. అదే రూపంలో ఉంటుంది, దాని డిప్ప మాత్రం బయటకు గట్టిగా ఉంటుంది, కానీ దాని లోపల గుజ్జు మాయమైపోతుంది. పండు చూడ్డానికి అదే రూపంలో కనబడుతూ ఉంది, కానీ దాని లోపల ఉండాల్సిందంతా మాయమైపోతూ ఉంది. అందులో అది ఎప్పుడుందో ఎప్పుడు మాయమైందో ఎవరికి తెలియదు. అది మింగినట్టుగా కనబడింది, బయటకు వచ్చినట్టుగా కనబడుతుంది, కానీ దానిలో ఉండాల్సింది ఎప్పుడో మాయమైపోయింది. అది ఎప్పుడు ఏ సమయంలో మాయమైందో ఎవరు గ్రహించలేనటువంటి స్థితి. ధనం కూడా అటువంటిదేనంట. అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో, ఎప్పుడు నిలిచి ఉంటుందో ఎప్పుడు తగ్గిపోతుందో తెలియదు. అందుకే తెలుగులో ఒక సామెత కూడా ఉంటుంది, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అయిపోతాయి. ఎవరు ఏ రోజు ఏ స్థితిలో ఉంటారో ఎవరు చెప్పలేరు. సిరి వస్తుంది పోతుందంట. అది చాలా అస్థిరమైనటువంటిది. అది ఒక చోట ఒకసారి ఉండేటువంటిది కాదంట. అది మారుతూ వస్తుంది, మారిపోయేటువంటిది. అది ఒకరి చేతిలో ఒకలాగా ఎప్పటికీ ఉండేటువంటిది కాదంట. అటువంటి సిరిని నమ్మకండి. సామెతల గ్రంథకర్త మరొక చోట కూడా చెప్తా ఉంటాడు, నీవు ఇదిగో ఆస్తి సంపాదించుకుని చూసి, ధనం సంపాదించుకొని చూసి, దాని మీద నీవు ఆశపడిన వెంటనే నీవు దాని వైపు చూడగానే, దాన్ని ముట్టుకొనగానే దానికి రెక్కలు వచ్చి అది ఎగిరి వెళ్ళిపోవును, అది నీ వద్ద ఉండదు. చూడండి ఎంత గొప్ప మాటను తెలియజేస్తూ ఉన్నారు. అంటే అది అస్థిరమైనటువంటిది, దానిలో నమ్మిక ఉంచుకొనకూడదు. నమ్మిక దేవునిలో ఉంచుకోవాలి, ధనంలో నమ్మిక ఉంచకూడదు. ఎందుకంటే అది అస్థిరమైనది, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో, ఎప్పుడు ఎటువంటి పరిస్థితిని కలగజేస్తుందో. కనుక దానిలో నమ్మిక ఉంచకూడదు. ధనము తప్పకుండా అవసరం, మనం బ్రతకడానికి, జీవించడానికి, పనులు చేసుకోవడానికి అవసరం. కానీ ధనమే శాశ్వతమైనది కాదు అనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఏంటంటే మారని దేవుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఆయన నిన్న నేడు రేపు సదా ఏకరీతిగా ఉండేటువంటి ప్రభు, మనల్ని ప్రేమిస్తున్నానని మాట ఇచ్చిన దేవుడు, మాట తప్పని వాడు. ఆయన ప్రతిదినం మనల్ని ప్రేమించటేందు, మనల్ని కనికరించటేందు, తన వాత్సల్యత చూపించటేందు, మనల్ని బలపరచటేందు ఏకరీతిగా ఉన్న దేవుడు. అటువంటి దేవునిలో నమ్మిక ఉంచాలి. మన పరిస్థితిని బట్టి మారిపోయే స్నేహితుల్లో కాదు, మన పరిస్థితిని బట్టి ప్రవర్తించే బంధువుల్లో కాదు, మన పరిస్థితిని బట్టి గౌరవించే వ్యక్తుల్లో కాదు.
ఇవన్నీ అస్థిరమైంది. అస్థిరమైన వాటిల్లో నమ్మిక కాదు. మనల్ని మనల్గా గుర్తించే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, నా కుమారుడు నా కుమార్తెను మనం ఇష్టపడేటువంటి దేవుడు, మనం ఏ స్థితిలో ఉన్నా మన యందు కనికరపడేటువంటి దేవుడు, మనల్ని లేవనెత్తేటువంటి దేవుడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు, అందులో నమ్మిక ఉంచాలి. అనేక సందర్భాల్లో మన ఉద్యోగంలో, మన కుటుంబంలో, మన పిల్లల పైన, మన విద్య పైన, మన నైపుణ్యం పైన, మన జ్ఞానం పైన మనం నమ్మిక ఉంచుతాం మేము. అవన్నీ అస్థిరమైంది. అవన్నీ ఒక రోజు ఉంటే ఇంకో రోజు ఉండవు. ఈ దినాన్ని అందంగా ఉంటే రేపు ఎట్లుంటుందో తెలియదు, ఈ దినం ఆరోగ్యం ఉంటే రేపు ఎట్లుంటుందో తెలియదు. లోకంలో ప్రతిదీ ప్రతి క్షణం మారిపోతూ వస్తుంది. వీటిలో కాక నిత్యము మన యందు నమ్మిక ఉంచి, నిత్యము మన యందు కనికరం ఉంచి మనల్ని నమ్మమని పిలుస్తున్న ప్రభులో మన విశ్వాసము ఉంచుటకు ప్రభు మనల్ని బలపరచును గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. God bless you.